జయశంకర్ జిల్లా Mahadevpur మండల కేంద్రంలోని శుక్రవారం గుడ్ మార్నింగ్ స్కూల్లో పిల్లలకు స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని స్కూల్ కరస్పాండెంట్ ఎంఎం శశి ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ కోట రాజబాబు మరియు Mahadevpur circle inspector of police N Venkateswarlu హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కోట రాజబాబు మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, వారి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి క్రీడలకు పెద్దపీట వేస్తుందని తెలిపారు.
What a wonderful match! From our side we have Kota sir and media team.
Here comes the moment! Our dedicated P T teachers, Rajababu sir and Ajay sir, along with C I N Venkateshwarlu Garu, to kindly come forward and light the torch together. The flame rises high.
ఉండే స్కిల్స్ బయట తీసుకుని రావడానికి ఒక వేదికగా ఉంటుంది. అదేవిధంగా మనం ఒక స్పోర్ట్స్ గురించి కానీ, లేదంటే జీవితంలో ఒక వర్క్ గురించి కానీ, మనకున్నటువంటి సబ్జెక్టు గురించి కానీ, మనం ఏ రకంగా కష్టపడితే దాన్ని అచీవ్ చేయగలుగుతాం అని చెప్పేసి ఒక మోటివేషన్ అనేది మనకి స్పోర్ట్స్ నుంచి వస్తుంది. కాబట్టి స్పోర్ట్స్ ఆర్గనైజ్ అనేది ఆర్గనైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ స్కూల్స్ నుంచి. మా స్కూల్ డేస్లో ఇదంతా మేము మిస్ అయ్యాము. స్కూల్ డేస్లో మాకు ఇంత ఒక ఆర్గనైజర్గా ఒక స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడము, దాని ద్వారా పిల్లలకి ఒక మోటివేషన్ ఇవ్వడం అనేది మా స్కూల్ లెవెల్లో లేకుండే. దాని తర్వాత డిగ్రీ కాలేజ్ వచ్చిన దగ్గర నుంచి మేము కూడా ఈ స్పోర్ట్స్ గురించి ఇంపార్టెన్స్ తెలిసి చేసుకోవడం అన్నీ కూడా మేము కూడా నేర్చుకోవడం స్టార్ట్ చేసాము.
ప్రియమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము క్రీడలకు అత్యంత ప్రాముఖ్యతనిస్తుంది. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక క్రీడా యూనివర్సిటీని, స్పోర్ట్స్ యూనివర్సిటీని మరి స్థాపించి మరి క్రీడల్లో తెలంగాణ పౌరులను, విద్యార్థిని విద్యార్థులను, యువకులను తీర్చిదిద్ది ఈ దేశానికి గొప్ప క్రీడాకారులను అందించాలని, తద్వారా ఒలింపిక్స్లో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపించాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒకవైపు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్యనే మరి రాష్ట్రంలో సీఎం కప్ పేరు మీద గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతి గ్రామం నుండి అదేవిధంగా ఆటల పోటీలు నిర్వహించి తర్వాత మండల స్థాయిలో, తర్వాత నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, అటు తర్వాత రాష్ట్ర స్థాయిలో మరి సీఎం కప్ అనేటి ఆటలను నిర్వహించింది రాష్ట్ర ప్రభుత్వం.
ఇవాళ మాదేపూర్లో మన గుడ్ మార్నింగ్ గ్రామర్ హై స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ప్రారంభమైంది. ఈ స్పోర్ట్స్ మీట్కి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. ఇవాళ మన స్టేజ్ మీద సమయాన్ని కేటాయించిన కోట రాజబాబు గారికి మరియు సిఐ వెంకటేశ్వరులు గారి గారికి చాలా కృతజ్ఞతలు. వాళ్ళు ఇవాళ ఇచ్చిన మెసేజ్ పిల్లలు చాలా ఎంజాయ్ చేసి వాళ్ళు ప్రత్యేకంగా బైకుల గురించి, బైకులు అలవాటు చేపియొద్దని పేరెంట్స్కు స్టూడెంట్స్కి ఇచ్చిన మెసేజ్ అనేది చాలా స్పెషల్గా మనకు అనిపించింది. ఈ మన Mahadevpur ప్రజలు మన స్కూల్ యొక్క సపోర్ట్ ఇవ్వాలని మరియు మాదేపూర్లో జరిగిన ఈవెంట్స్కి అన్నిటికీ మీరు సమయాన్ని కేటాయించి అందరూ రావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.